Welcome to ICON INDIA. నేను ICON RK. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సంచలనాత్మకమైనటువంటి తీర్పు గురించి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటి, ఏ కేసులో ఈ తీర్పు వచ్చింది, ఈ తీర్పులో సుప్రీంకోర్టు ఏ రాష్ట్రానికి చివాట్లు పెట్టింది, అసలు కేసుకి సంబంధించినటువంటి అంశాలు ఏంటి అనేది చాలా వివరంగా తెలుసుకుందాం. Case Bilkis Bano case. So ఈ కేసులో మొత్తం పదకొండు మంది నిందితులు ఉన్నారు. సో వీరంతా దోషులుగా జైలు శిక్షను అనుభవిస్తూ ఇటీవల విడుదలై బయటికి వచ్చారు. వీరికి సంబంధించి మళ్ళీ వారిని తీసుకొచ్చి జైళ్ళల్లో పెట్టండి అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ పదకొండు మంది ఏం చేశారు, బిల్కిస్ బానోకి ఏం జరిగింది అనేది తెలుసుకుంటే కేసు మొత్తం అర్థమైపోతుంది. దీనికోసం మనం రెండు వేల రెండు సంవత్సరానికి వెళ్ళాలి. రెండు వేల రెండు సంవత్సరంలో గోద్రా గుజరాత్ అల్లర్లు జరిగాయి. ఈ అల్లర్ల సమయంలో Bilkis Bano five months pregnant. So ఈమెపై పదకొండు మంది అత్యాచారానికి పాల్పడ్డారు. అంతటితో ఆగలేదు. ఆ తర్వాత ఆమెకున్నటువంటి మూడు సంవత్సరాల పాపని దారుణంగా చంపారు. అక్కడితో కూడా ఆగలేదు. సో ఆ కుటుంబంలో, బిల్కిస్ బానో కుటుంబంలో మరొక ఏడు మంది కూడా దారుణ హత్యకి గురయ్యారు అదే సమయంలో. సో ఇలా బిల్కిస్ బానో వారికి ఉన్నటువంటి అందరినీ కోల్పోయింది, ఆమె అత్యాచారానికి గురైంది. ఈ కేసు దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసింది ఆ టైంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కేసు సంచలనాత్మకంగానే ఉంది, తీర్పు వచ్చేంత వరకు కూడా. ఈ కేసులో ఈ కేసు విచారణ అనేది గుజరాత్లో జరుగుతున్నప్పుడు బిల్కిస్ బానో ఆమెకు సంబంధించినటువంటి కొందరు కేసు విచారణ అనేది సరిగా జరగట్లేదు, ఈ నిందితులు ఎవరైతే పదకొండు మంది ఉన్నారో వీరు సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది అని చెప్పేసి ఒక అనుమానాన్ని వ్యక్తం చేస్తే గుజరాత్ ప్రభుత్వం నుంచి, గుజరాత్ కోర్టు నుంచి ఈ కేసు అనేది మహారాష్ట్రకి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. ఇలా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం కేసుని విచారించి పదకొండు మందిని దోషులుగా తేల్చి ఈ పదకొండు మందికి యావజ్జీవ కారాగార శిక్షను విధించడం జరిగింది. మహారాష్ట్రకి సంబంధించినటువంటి హైకోర్టు కూడా సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు సరైనదే అని చెప్పేసి రెండు వేల ఎనిమిది జనవరి ఇరవై ఒకటిన ఈ తీర్పును ఖరారు చేస్తూ వీరికి యావజ్జీవ కారాగార శిక్షను విధిస్తే యావజ్జీవ కారాగార శిక్షను అనుభవిస్తూ వస్తూ ఉన్నారు ఈ పదకొండు మంది దోష దోషులు. వీరికి సంబంధించి పదకొండు మందిలో ఒక అతను రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండులో సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. వెళ్ళి సుప్రీంకోర్టులో నేను శిక్షను అనుభవిస్తూ ఉన్నాను, నేను మారిపోయాను, నాకు రెమిషన్ ఇచ్చి శిక్ష కాలాన్ని తగ్గించాలి అని చెప్పేసి ఒక పిటిషన్ దాఖలు చేస్తే సుప్రీంకోర్టు ఈ పిటిషన్ని పరిశీలించి గుజరాత్ ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చింది. ఇచ్చి ఏం చెప్పింది అని అంటే, ఈ బిల్కిస్ బానో కేసులో దోషిగా ఉండి జైలు శిక్షను అనుభవిస్తున్నటువంటి ఇతనికి సంబంధించిన అంశాలను పరిశీలించి ఒక కమిటీ వేసి పరిశీలించండి అని చెప్పింది. కమిటీ వేసినటువంటి గుజరాత్ ప్రభుత్వం ఒక్కతను పిటిషన్ పెట్టుకుంటే ఈ పదకొండు మందిని కూడా, పిటిషన్ వేసిన అతనితో పాటు మరొక పది మందిని కూడా రెమిషన్ ఇచ్చి, అంటే వారికి ఉన్నటువంటి యావజ్జీవ కారాగార శిక్షను తగ్గించి జైల్లో నుంచి బయటికి పంపించేసింది. సో ఇలా జైలు నుంచి బయటికి వెళ్ళినటువంటి వారందరూ కూడా వారు వారు ఈ దోషులంతా కూడా వారి కుటుంబాలతో గడుపుతూ ఉన్నారు. ఇదే టైంలో బిల్కిస్ బానో, ఆమెకు సంబంధించినటువంటి బంధువులు, ఆమె తరపున ఫైట్ చేసే వాళ్ళంతా కూడా వెళ్ళి మళ్ళీ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. బిల్కిస్ బానోకి సంబంధించి నిందితులు దోషులకి విధించినటువంటి యావజ్జీవ కారాగార శిక్ష నుంచి తప్పించుకొని వారు బయటికి వెళ్ళిపోయారు అనేది ఈ పిటిషన్ల సారాంశం. అయితే ఈ పిటిషన్లను టేకప్ చేసినటువంటి ధర్మాసనం, తీర్పునిచ్చినటువంటి ధర్మాసనం B V Nagarathna, justice Ujjal Bhuyan, వీరు ఇద్దరు కలిసి ఈ ధర్మాసనం తీర్పును ఏమని వెలువరించిందంటే, బిల్కిస్ బానోకి జరిగింది దారుణమైనటువంటి అన్యాయం, ఈ అన్యాయంలో పూర్తి శిక్షను అనుభవించకుండా దోషులు బయటికి వెళ్ళి ఉండడం సరైనది కాదు, వారిని తీసుకొచ్చి రెండు వారాలలో మళ్ళీ జైల్లో పెట్టండి అని చెప్పింది. ఇదే ఈ సంచలనాత్మకమైనటువంటి తీర్పు. శిక్షకాలం అయిపోయింది, రెమిషన్ తీసుకున్నాం, బయటికి వెళ్ళిపోయినాం, ఇంకా మా జీవితాలలో ఎలాంటి ఇబ్బందులు లేవనుకున్నటువంటి దోషులకి పెద్ద ట్విస్ట్ వచ్చి పడింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ధర్మాసనం బివి నాగరత్న మరియు JUSTIC UJJAL భుయాల్ ఇచ్చినటువంటి ఈ తీర్పుపైనే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. బిల్కిస్ బానోకి సంబంధించినటువంటి అన్యాయం అనేది, అంటే ఆమె తన కుటుంబాన్ని కోల్పోవడం, తన ప్రెగ్నెన్సీ తోటి ఉన్నప్పుడు అత్యాచారానికి గురవడం అనేవి దారుణమైనటువంటి ఘటనలుగా ఇక్కడ సుప్రీంకోర్టు ప్రస్తావించింది. సో దీనికి సంబంధించి కేసు విషయంలో కేసు అనేది గుజరాత్ నుంచి మహారాష్ట్రకి ట్రాన్స్ఫర్ అయింది, మనం ప్రీవియస్గా మాట్లాడినాం. సో ఇప్పుడు వీరికి సంబంధించి రెమిషన్ ఇచ్చే విషయంలో మహారాష్ట్ర ప్రభుత్వం అనేది ఇక్కడ నిర్ణయం తీసుకోవాలి కానీ గుజరాత్ ప్రభుత్వం కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రత్యేకమైనటువంటి చివాట్లు గుజరాత్కి అందించింది. సో ఇలా ఈ కేసుకి సంబంధించి చర్చ జరుగుతూ ఉంది. బిల్కిస్ బానోకి జరిగినటువంటి అన్యాయం ఇది, దోషులకి సంబంధించి మళ్ళీ శిక్షను కొనసాగించాలి అని అంటున్నారు కాబట్టి దోషులకి సంబంధించినటువంటి న్యాయ అన్యాయాలు అనేవి ఇక్కడ అందరూ చర్చించుకుంటున్నటువంటి అంశాలు. సో ఇలా బిల్కిస్ బానోకి సంబంధించినటువంటి అంశాలను మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.